జింకల పార్కును ఏర్పాటు చేయాలి. జింకల నుండి రైతు పంటను నాశనం చేయకుండా కాపాడాలి. ఆస్పరిలోని రైతు వేసిన పంటలను నాశనం చేస్తున్న జింకలు పట్టివేయాలని అఖిల భారత రైతు మహాసభ సంఘం జిల్లా నాయకులు బోయమునిస్వామి ఆస్పరి తహసీల్దార్ కార్యాలయం ముందర ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ అరకొర వర్షాలకు పొలాల్లో విత్తనాలు వేసిన మొలకెత్తిన మొక్కలను జింకలు పంటను నాశనం చేస్తున్నాయని రైతు రాత్రనక పగలనక పొలంలోనే కాపలా కాస్తూ ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతులపై దయవంచి జింకల పార్కును ఏర్పాటు చేయడం, ఆందోళన నిర్వహించడంతో పాటు డిప్యూటీ తహసీల్దార్ గాయత్రి మేడం గారికి వినతిపత్రం అందించారు. 2008 చట్టప్రకారం రైతులు వేసిన పంటలను నాశనం చేస్తే ఫారెస్ట్ అధికారులు తహసీల్దార్ గారు పొలాలకు పోయి ఏ రైతు పంటను నాశనం చేసిందో ఆ రైతుకు ఇన్సూరెన్స్ వర్తించాలని వారు డిమాండ్ చేశారు. గతంలో మంత్రి మారెప్ప గారు ఉన్నప్పుడు జింకలకు కోట్లాది రూపాయలు ఇచ్చి ఫారెస్ట్ అధికారులు ప్రతిరోజు 50 నుంచి 30 వరకు జింకలు పట్టివేశారు. అప్పుడు రైతులకు జింకలు బెడద తప్పదని అన్నారు. ప్రస్తుత జింకల సంఖ్య పెరిగిన పంటలు నాశనం చేస్తానని గతంలో నుండి రైతులకు జింకల పార్కు ఏర్పాటు చేసిన హామీ కానీ బోర్డులకు మాత్రమే జింకల పార్కు జింకుల పట్టుకున్న కేసులు అవతరించాయి. ఈ కార్యక్రమంలో హనుమంతు, రంగస్వామి, రాజు, రాజ్ కుమార్, బడేసావు, జనసేన పార్టీ నాయకులు.
ఇబ్బంది మేడం, ఒక పార్క్
కలెక్టర్ మేడంకి ఫారెస్ట్ వాళ్ళకి పంపించేటట్టు చూస్తాము.
పోయిన సంవత్సరం కరువు వచ్చింది. కరువు డబ్బులు తెచ్చుకోలేము, విత్తనాలు తెచ్చుకోలేము, పెట్టుకోలేము. బాడిగలు అయితే 1500, ఒక ఎకరాకు 3000 రూపాయలు అవుతుంది.
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ,
ఒక ప్యాకెట్ 18 ఉండాలంటే 1000 రూపాయలు మేడం.
7 రూపాయలు.
అది
రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది తర్వాత
చాలా
తొందరగా చర్య తీసుకుంటే చాలా.
మేడం, తర్వాత మళ్ళా మొక్క వేయాలంటే మళ్ళీ వర్షం రావాలా.
అదే.
ఆ వర్షం వచ్చినప్పుడు మరి రాకుంటే మరి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనం.
వాటిని ఏమైనా చేద్దామంటే కూడా మళ్ళీ కేసు అవుతుంది, అదే భయపడుతున్నారు రైతులు.
కేసు భయపడతారు.
అందుకనే తొందరగా చర్య తీసుకోండి మేడం.
పంపిస్తాను డిఎస్ఓ వాళ్ళకి, డిఎఫ్ఓ వాళ్ళకి.
తొందరగా చెప్పడం.
పంపిస్తాను.